Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి దగ్గరలో కేవలం నలభై లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి ఒక చిన్న కమర్షియల్ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. అంటే బిల్డింగ్ అంటే బిల్డింగ్ కాదు, ల్యాండ్ కాస్ట్ కిందే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ రోడ్లో మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. చిన్న రోడ్డేనండి ఇదంతా కూడా. ఏరియా పరంగా కమర్షియల్ ఏరియా. సో మనకి వన్ టౌన్ చేపల మార్కెట్కి దగ్గరగా వస్తుందండి ఈ ఏరియా అనేది. ఇక్కడ అరవై ఎనిమిది పాయింట్ ఎనభై ఆరు గజాలు ఉండే ఓల్డ్ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. బిల్డింగ్ పరంగా స్ట్రక్చర్ అయితే పనిచేయదు, ల్యాండ్ కాస్ట్ కిందే. ఇక్కడ గజం స్థలం సుమారుగా తక్కువలో తక్కువ ఎనభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల మధ్యలో నడుస్తుందండి. ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ అనేది నలభై లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే రోడ్ అండి. సో ఇది ఫోర్టీన్ ఫీట్ రోడ్ అనమాట. బిల్డింగ్ అయితే ఏం పనిచేయదు, ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్ తీసుకొని బ్యాంక్ ఆధీనంలోనే ఉందండి ప్రాపర్టీ అనేది. లోపల విజిట్ చేయాలనుకుంటే కనుక మీరు చూడడానికి కూడా మేము అరేంజ్ చేస్తాము. అయితే బిల్డింగ్ అయితే పనిచేయదు, మొత్తం ల్యాండ్ కాస్ట్ కింద తీసుకొని మొత్తం కూడా పడగొట్టుకుని కట్టుకోవడానికే ఉంటుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. వన్ టౌన్ మార్కెట్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా కమర్షియల్గా ఉపయోగపడే అవకాశం ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.